తెలంగాణలో కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. బస్సుల్లో ఉచిత ప్రయాణం పలు చోట్ల గొడవలకు దారి తీస్తూ ఉంది. ఉచితంగా ప్రయాణించాలంటే ఖచ్చితంగా Aadhaar card, voter I D, passport లాంటి ఒక గుర్తింపు కార్డు ఒరిజినల్ ఉండాలని అధికారులు ఇదివరకే స్పష్టం చేయడం జరిగింది. చాలా మంది సెల్ ఫోన్లు మరియు జిరాక్సులు తీసుకొని వచ్చి ఇదే మా యొక్క ఐడి, మేము ఉచితంగా ప్రయాణిస్తామని చెప్పడంతో దీంతో ఈ యొక్క ఉచిత ప్రయాణం దుర్వినియోగం అవుతుందని గుర్తించిన అధికారులు ఎవరైతే మహిళలు ఒరిజినల్ ఐడి కార్డు తీసుకొని వస్తారో వాళ్లకు మాత్రమే మేము ప్రయాణానికి అనుమతిస్తామని చెప్పి తెలపడం జరిగింది. అయితే ఓ యువతి ఇటీవల ఫోన్లో ఆధార్ నెంబరు చూపించడంతో కండక్టర్ పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో ఆమెకు కండక్టర్ కు మధ్య వాగ్వాదం జరిగింది. ఒరిజినల్ ఆధార్, ఫోన్లో ఆధార్ నెంబర్ ఒకటేనని చెప్పి ఇండియా వైడ్ చెక్ చేసుకున్నా సరే ఇదే నెంబర్ నా డీటెయిల్స్ వస్తాయని చెప్పి, అలాగే ఫోన్లో ఉన్న ఆధార్ నెంబర్ను మీరు ఎందుకు అనుమతించరని చెప్పి ఆ యొక్క యువతి బస్సులో పెద్ద గొడవే చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కొంతమంది ఆ యొక్క యువతిని సమర్థిస్తూ ఉంటే మరికొంతమంది ఫోన్లలో మరియు జిరాక్సులు చూపించడం ద్వారా చాలా మంది నకిలీవి తీసుకొని బస్సు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులకు సహకరించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి బస్సుల్లో గొడవలు ఎక్కువైపోయాయి.